హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు మీకు ఒక లిక్విడ్ పెస్టిసైడ్ అండ్ ఫెర్టిలైజర్ గురించి చెప్తానండి. అలాగే మొన్న కాకినాడ మా ఊరు అందాలు చూడండి అని చెప్పి కాకినాడ గురించి బీచ్ వీడియో పెట్టాను కదండి. మామూలుగా అయితే చాలామందికి నచ్చుద్దేమో అన్న ఉద్దేశంతో ఆ వీడియో పెట్టాను. చాలా ఆ వీడియో కనుక మీ అందరికీ నచ్చుంటే కనుక మాకు ఈ చుట్టుపక్కల చాలా వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మంచి మంచి ఆలయాలు ఉన్నాయండి. అవన్నీ మీకు చూపించాలనుకున్నాను, మా ఊరి గురించి మొత్తం చూపించాలనుకున్నాను. కానీ అది పెద్ద ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది పోయిందండి అవి చూపించాలంటే. లేదంటే వందల చరిత్ర కలిగిన ఆలయాలు చాలా ఉన్నాయండి ఇక్కడ మాకు. అలాగే ద్రాక్షారామం కానీ, అలాగే సామర్లకోటలో శివాలయం కానీ చాలా ఫేమస్ అండి అవన్నీ. చుట్టుపక్కల కూడా చాలా మంచి మంచి ఆలయాలు ఉన్నాయి. అవన్నీ చూపించాలని నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. కానీ ఈ బీచ్ వీడియోనే అంటే సముద్రం అంటే చాలా మందికి ఇష్టం కదా, దాన్నే మీరు అంత ఇష్టంగా చూడలేదు కదా, ఇంకా అది ఆలయాలు ఏం ఇంట్రెస్ట్ వస్తుంది అన్న ఉద్దేశంతో నాకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోయిందండి. ఈ రోజు వీడియోలోకి తెలిపోదామండి. ఈ రోజు వీడియో అయితే కనుక మన మొక్కలకి ఒక లిక్విడ్ పెస్టిసైడ్ అండ్ ఫెర్టిలైజర్ చూపిస్తానండి. అదేంటంటే అది అందరికీ చాలా మందికి తెలిసిందే అండి. చూసారు కదండి, ఇది గోమూత్రం అండి. ఈ గోమూత్రం మన మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది మీకు ఇది వాడారంటే కనుక. మనకి కాపు అనేది కూడా పెరుగుద్దండి, డబల్ అవుతుంది ఇది మొక్కలకి యూజ్ చేయడం వల్ల. చాలా ఆవులు గట్టా మీకు అందుబాటులో అలా ఉంటే కనుక మీరు డైరెక్ట్గా అది తెచ్చుకుని మీరు దాన్ని కొన్ని రోజులు దాన్ని మాత్రం స్టోర్ చేసి వాడుకోవడం బెటర్ అండి. అప్పటికప్పుడు తెచ్చి ఫ్రెష్గా వాడేసుకునే కంటే కూడా ఎంత ఏమంటారు, ఎంత నిలవ ఉంటే అంత బాగా మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుంది. కాబట్టి అప్పటికప్పుడు తెచ్చింది వాడకుండా కొన్ని రోజులు స్టోర్ పక్కన పెట్టేసుకుని మీరు వాడకుండా అలా ఒకవేళ తెచ్చి వాడుకుని ఉంటే కనుక మీరు దానిలో ఒక చిన్న మేకు వేయండి. మేకు వేసి పక్కన పెట్టేసుకుంటే కనుక ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందండి. దానికి మాకైతే అంటే దొరుకుతుంది కానండి, తెచ్చేవాళ్ళు అయితే ఎవరు ఉండరు కాబట్టి నేను ఇది ఆర్గానిక్ షాప్ నుంచి తెచ్చుకున్నానండి. ఆర్గానిక్ షాప్లో మనకి ఇవి దొరుకుతాయండి. దొరకని వాళ్ళు మీరు ఆర్గానిక్ షాప్లో, అలాగే పూజా సామాను దొరికే షాపుల్లో కూడా మీకు ఇది దొరుకుద్ది. ఇది తెచ్చి మనం మొక్కలకు వాడుకోవచ్చండి. దీన్ని ఫెర్టిలైజర్ గాను వాడచ్చు, పెస్టిసైడ్ గాను వాడచ్చండి. అది దేనికి ఎలా ఉపయోగపడుతుంది అనేది నేను ఇది మీకు యూజ్ చేసి నేను చూపిస్తానండి. ఇప్పుడైతే మన మొక్కలకి స్ప్రే చేసి చూద్దామండి దీన్ని. ఇది మన మొక్కలకి ఇవ్వడం వల్ల ఇప్పుడు మన మొక్కలకి సపోజ్ మిల్లీ బగ్స్ కానీ, పెయిన్ బంక కానీ, ఇప్పుడు ఈ వర్షాలు ఎక్కువైపోవడం వల్ల మనకి తుప్పు తెగుళ్ళలాగా వస్తుంది కదండి, నల్ల మచ్చలు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. మా ఏంటది కలబంద స్ప్రే చేసి చూపించాను కదండి. ఇలా తుప్పు మచ్చలాగా నల్లగా ఫంగస్, రకరకాల ఫంగస్ కానీ ఏ తెగుళ్ళకైనా చాలా బాగా పనిచేస్తుందండి ఇది. మనకి ఇప్పుడు చేస్తూ ఉంటారు కదా, ఈ కౌ యూరిన్ తోటి కౌ పేడతోటి ఇవంతా రకరకాలు చేస్తూ ఉంటారు కదండి మనకి.
అలా చేసుకునే అవకాశం లేని వాళ్ళు, అవంతా చాలా పెద్ద ప్రాసెస్ కదా, అదంతా చేయలేని వాళ్ళు జస్ట్ దీన్ని వాడేసుకోవచ్చు అండి. దీనివల్ల కూడా మంచి లాభాలే ఉంటాయి. ఇది ఎలా వాడుకోవాలంటే కనుక మీరు ఒక బకెట్ వాటర్ తీసుకుంటే కనుక ఒక 20 నుంచి 30 ml use చేసి మీరు మొక్కలకు వాడుకోండి. మరీ ఎక్కువ వాడడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆకులు అవి పండిపోయినట్టుగా అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ టైం ఇచ్చేవాళ్ళు మరీ డైరెక్ట్గా అంతంత ఎక్కువ ఎక్కువ ఇచ్చేయకుండా జస్ట్ ఒక లీటర్కి 1 ml or 2 ml అలా ఇచ్చినట్టుగా ఇచ్చుకోండి. తర్వాత తర్వాత ఉండి కొలితే మన మొక్కలు కొంచెం అలవాటు అయిన తర్వాత మనం క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. మొక్క సైజుని బట్టి కూడా ఇచ్చుకోవచ్చు అండి. అలాగే మొక్క మొదట్లో పోస్తే కనుక మనకి మట్టిలో చాలా రకాల పెస్ట్లు అనేవి వస్తూ ఉంటాయి కదా, చీమలు కానీ, ఏవో నల్ల నల్ల పురుగులు కానీ, రకరకాల మట్టిలో కూడా చాలా మనకి వేరుకుళ్ళు తెగులు కానీ, రూట్ రాట్స్ కానీ అలా రకరకాలుగా చాలా వస్తూ ఉంటాయి కదా, దానికి కూడా యూజ్ అవుద్ది కాబట్టి మనం మట్టిలో కూడా పోసుకోవచ్చండి. నేను ఇప్పుడు మా మొక్కలకి స్ప్రే చేస్తాను, మొక్క మొదట్లోనూ పోస్తానండి. పోస్తూ మనం ఇంకా కొన్ని విషయాలు దీని గురించి మాట్లాడుకుందాం. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూడండి.
ఇప్పుడు మన మొక్కలకి దీన్ని స్ప్రే చేద్దామండి. దీన్ని స్ప్రే చేస్తూ దీనివల్ల లాభాలు ఏంటి, దీన్ని ఎలా వాడుకోవాలనేది నేను చెప్తాను. ఇలా మనకి క్రాప్ అనేది బాగా రావాలంటే కనుక ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఒక్కసారి మీరు స్ప్రే చేసి చూసారంటే కనుక మీకు అర్థమవుతుందండి రిజల్ట్ అనేది ఎంత బాగుందో. చాలామంది మనం చూస్తే ఇప్పుడు ఇది పంచగవ్య కానీ ఇవన్నీ చేసుకుంటున్నారు కదా, ఈ ఆవు పేడతో కానీ ఆవు మూత్రంతో కానీ ఇవన్నీ చేస్తున్నారు కదండి. చేసి అవన్నీ ఇస్తూ ఉంటారు కదా మొక్కలకి. అంత పెద్ద ప్రాసెస్లు అవన్నీ మనం చేసుకోలేం కాబట్టి మనం చక్కగా దీన్ని అనేది మనం ఇచ్చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ, మనకి ఈజీగానే కూడా ఇది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి చక్కగా తెచ్చేసుకుని మనం ఇది వాడేసుకోవచ్చండి. చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది మామూలుగా, అంటే రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది అనుకోండి మనం అది చేసుకుంటే కనుక. పంచగవ్య కానీ జీవామృతం కానీ చేసుకున్నామంటే ప్రాసెస్ ఎంత ఉంటుందో రిజల్ట్ కూడా అంతే బాగుంటుందండి. కాకపోతే అంత ప్రాసెస్ అనేది అందరికీ అవకాశం ఉండదు కాబట్టి చేసుకోవడానికి మనకి చాలా ఈజీ పద్ధతి అండి. దీన్ని తెచ్చి మనం వాడేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు ఒక 20 లీటర్స్ వాటర్ తీసుకున్నామంటే కనుక దానిలో ఒక 30 ml వరకు మీరు ఈ గోమూత్రం అనేది యాడ్ చేసేసుకుని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. ఇది మొక్కలకి స్ప్రే చేయడం వల్ల మనకి మొక్కలు బాగా పెరగడంతో పాటు మంచి కాపులో వస్తుంది. అలాగే పాలినేషన్ ప్రాబ్లం ఉండదు, ఎటువంటి పెస్ట్లు ఉండవు, మిల్లీ బగ్స్ కానీ మనకి పేను బంక కానీ, అలాగే ఫంగస్ అండి. ఇప్పుడు ఈ వర్షాకాలం ముందు చెప్పినట్టుగానే మనకి ఫంగస్ చాలా ఇబ్బంది పడుతున్నాం కదా, ఆ ఫంగస్ కానీ ఏమీ ఉండదు. రూట్ రాట్ కానీ నిమటోస్ కానీ ఇంకా అలాగే మనకి వేరుకుళ్ళు తెగుళ్ళు కానీ ఏమీ ఉండవండి. చాలా బాగా ఉంటాయి మొక్కలు, చాలా బాగా హెల్తీగా పెరుగుతాయి. ఇలా మనం మట్టిలో పోసామంటే కనుక ఇది మట్టి అనేది మనకి మట్టిలో మన మొక్కకు కావాల్సిన అన్ని రకాల మినరల్స్ అనేవి మనకి ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల మన మొక్క కొంచెం హెల్తీగా పెరుగుద్దండి. మట్టి కూడా మనకి చాలా బాగా పెరుగుద్ది. దీని ఏమనొచ్చు అంటే మనం మామూలుగా మనం మాన్యూర్స్ తీసుకొచ్చి వేస్తూ ఉంటాం కదా, పశువుల ఎరువు. పశువుల ఎరువు అంటే మనం ఎందుకు వేస్తామంటే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి, మంచి క్రాప్ తీసుకుంటాం మనం మాన్యూర్స్ వేయడం వల్ల. అదే ఇది మనం లిక్విడ్ మాన్యూర్ అని చెప్పుకోవచ్చు అండి దీన్ని. మాన్యూర్స్ అనేది అందరికి అవకాశం ఉండకపోవచ్చు కదా, చాలామంది దొరకట్లేదని కూడా చెప్తున్నారండి. ఇది లిక్విడ్ మాన్యూర్ లాగండి. ఇది మీకు చాలా బాగా పనిచేస్తుంది. మీరు మట్టిని గుల్లబరుస్తుంది. మనకి మాన్యూర్ ఎలాగా మట్టి గుల్లబరిచి వేర్లు ఫ్రీగా వెళ్ళి మొక్క హెల్తీగా పెరగడానికి ఎలా అవకాశం ఉంటుందో సేమ్ అదే రిజల్ట్ మీకు ఈ గోమూత్రంలో కూడా దొరుకుతుందండి. మట్టిని గుల్లబరుస్తుంది, మనకి చక్కగా రూట్ సిస్టమ్ కూడా చాలా బాగా ఉండేలాగా చేస్తుందండి లిక్విడ్ అనేది. తప్పకుండా ట్రై చేయవలసిన ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్ అండి. ఇలా మనం స్ప్రే చేసామంటే ఎటువంటి పెస్ట్ రాకుండా ఉంటాయి, ఎటువంటి తెగుళ్ళు రాకుండా, పాలినేషన్ ప్రాబ్లం లేకుండా మంచి క్రాప్ తీసుకోవచ్చు. అలాగే మట్టిలో పోస్తే చెప్పాను కదండి, మట్టి గుల్లబారి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి, వేర్లకు గాలి అది బాగా అంది, చక్కగా మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ వర్షాకాలం మనకు ఫంగస్ వల్ల చాలా మొక్కలు చనిపోతాయండి. అలాగే ఎండు తెగులు అనేది వచ్చి గులాబీ మొక్కలు, మందార మొక్కలకి ఎక్కువగా ఎండు తెగులు వస్తుంది దీనికి ఇప్పుడు ఈ సీజన్లో. కాబట్టి ఇటువంటివి వేసామంటే కనుక మట్టిలో అటువంటి ఏమీ లేకుండా చక్కగా మొక్కలు పెరుగుతాయండి, చనిపోకుండా ఉంటాయి మొక్కలు అనేవి. మాకు చాలా సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి ఉన్నది గులాబీ మొక్క ఒకటి ఉంటుంది, దేశవాళీ గులాబీ, చాలా వీడియోలో చూపించాను మీకు. దానికి కూడా అలాగే అండి, ఎండు తెగుల్లా వచ్చేసింది. చాలా రకాలు ట్రై చేసినా కూడా మ్యాక్సిమం ఆ మొక్క చనిపోయిందండి. ఇంకొక కొమ్మ నేను ఏం చేశానంటే ఒక కొమ్మని నేను వేరే కుండీలో వేసుకోవడం వల్ల ఆ మొక్క మనకి సేవ్ అయినట్టే అయ్యింది. లేదంటే కనుక 10 సంవత్సరాల నుంచి ఉన్న మొక్క ఇప్పుడు పోయినట్టే అయ్యేదండి. అలా అయినా ఒక మొక్క అయితే పోయిందండి. ఇంకో మొక్కని పక్కన వేసుకోవడం వల్ల ఆ మొక్క అనేది మనకు ఉన్నది. కానీ లేదంటే ఇటువంటి తెగుళ్ళు వచ్చేసి వర్షాకాలం ఎక్కువగా మందార మొక్కలు, గులాబీ మొక్కలు అనేవి పాడైపోతూ ఉంటుందండి. మనం ఎంతో ఇష్టంగా పెంచుకుంటాం మొక్కల్ని, కానీ ఈ వర్షాలు ఎక్కువైపోవడం వల్ల ఇలా చనిపోతాయి. అలా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి, లేదంటే వాతావరణం మబ్బుగానే ఉంటుంది. ఎండ వచ్చిందంటే ఆ తడంతా ఆరి మనకు మొక్కలు హెల్తీగా ఉంటాయి. కానీ ఎండ రాకుండా ఇలా మబ్బు మబ్బుగా ఉంటే గనక మనకి ఆ తడి అనేది ఆరదు, ఆ తేమ అనేది అలానే ఉండిపోయి ఫంగస్ వచ్చేసి మన మొక్కలన్నీ పాడైపోతాయండి. ఈ గులాబీ మొక్క అంటే ఇదే నేను చెప్పింది. అసలు ఉన్న మొక్క అయితే ఇది పిల్లని చెప్పాలండి దానికి, దాని తల్లి మొక్క అయితే చనిపోయిందండి, దాన్ని ఎండిపోయింది మొత్తం మొక్క అంతా, దాన్ని తీసేసాను. ఇది మనం సెపరేట్ చేసుకోవడం వల్ల ఈ మొక్క అనేది ఉన్నది. అటువంటి ఏమీ రాకూడదంటే ఇటువంటి ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలండి మా మొక్కలకి. ఇలా ఇస్తున్నామంటే మన మొక్కల్ని మనం రక్షించుకోవచ్చు. ఇదంతా ఆర్గానికే కాబట్టి ఏం పర్వాలేదండి. మీరు నిరభ్యంతరంగా చక్కగా అన్ని మొక్కలకి, ఆ మొక్క ఈ మొక్క అని కాదండి, అన్ని మొక్కలకి మీరు స్ప్రే చేసేసుకొని మొక్కల్ని చక్కగా హెల్తీగా పెంచేసుకుని మంచి క్రాప్ తీసుకోండి. చూసారు కదా జామ మొక్క అండి, జామ మొక్క కూడా స్ప్రే చేస్తున్నాను. ఇంతకుముందు చూపించాను కదా జామ మొక్క.
చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.